నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ 6 ఇంకా హామీలంటూ అధికారంలోకి వచ్చింది. కానీ వీటిని ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సో అందుకే మేము జూన్ 4న వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నాము అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. ఇంతకీ జూన్ 4ను వెన్నుపోటు దినంగా ప్రకటించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యరావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో జూన్ 4ని వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నాము అని చెప్పి అన్నారు సార్. అసలు లాస్ట్ గతేడాది ఎన్నికలు వెలువరించిన రోజు జూన్ 4. సో ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏ హామీలను కూడా నెరవేర్చలేదు, సూపర్ 6లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సో అందుకనే మేము జూన్ 4ని వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నామని ఆయన చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? నిజంగా జూన్ 4ను వెన్నుపోటు దినంగా చూడవచ్చా? ఏమంటారు మీరు?
అది వెన్నుపోటు దినం అనే కంటే ఆ రోజునే ఈయన ప్రజలకు పొడిచిన గుండెపోటుని విడుదల అని చెప్పవచ్చు. అంటే ప్రజలకి ఒక స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేటువంటి ఒక గొప్ప దినం అది, అంటే ప్రజల్ని ఈయన గుండెల్లో పొడిచి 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 చంపాడు.
విమోచన దినం అని.
ఇలాంటి దుర్మార్గుడు మాకు ఇక వద్దు అని ప్రజలు చీత్కరించి 11 సీట్లకు పరిమితం చేసిన తర్వాత ఈయన వెన్నుపోటు అనే పదం బాగా నచ్చి ఉంటుంది ఇతనికి. ఎందుకంటే గతంలో కూడా ఎన్టీఆర్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఏదో వెన్నుపోటని ఆ పదం బాగా పట్టుకున్నాడు. అతను పలకడానికి కూడా తేలిగ్గా ఉంటుంది అది. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ భాష మీద ఆ పదాలు సరిగ్గా రావు. ఎందుకంటే ఆయన్ని ఎంతగా ట్రోల్ చేస్తారో మనం చూసాం. ఆయనకి ఇంగ్లీష్ రాదు. First class student, Delhi public school, Begumpet చూసుకోండి పోయి అంటాడు. కానీ ఈయన చరిత్ర తెలిసిన వ్యక్తులు ఏమంటారంటే ఈయన పేపర్లు 10th క్లాసులో పేపర్లు కూడా క్వశ్చన్ పేపర్ తీసుకుని ఆన్సర్స్ రాసి అక్కడ పెడతారంటారు. అంటే అది వాస్తవం అనిపిస్తుంది. ఎందుకనంటే ఈయన అసలు ఏ భాష మీద అవగాహన లేదు. ఒక విషయాన్ని కన్వే చేయాలంటే ఆ భావ వ్యక్తీకరణ కూడా ఎవరికి అర్థం కాదు. మొన్న రీసెంట్ కూడా ఒక స్టెప్ వెనక్కేసినంత మాత్రాన అది తగ్గినట్టు కాదు, భయపడ్డట్టు కాదు. సింహం కూడా ఒక అడుగు వెనక్కేస్తుంది అన్న విషయాన్ని చెప్పడానికి ఒక వెనక్కి వెళ్ళిపోతామే తప్ప అని ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. అంటే దానికి ఆయనకి భావ వ్యక్తీకరణ రాదు. అంటే అనుకున్న విషయాన్ని క్లియర్ కట్గా ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్టు చెప్పే విధానం జగన్మోహన్ రెడ్డి గారికి రాదు.
చెప్పలేదు.
ఆ పదాలు రావు, ఎన్ని నాకు తెలుగు రాదు, ఏం రాదు. కాబట్టి ప్రజలకు ఏదో ఒక విధంగా ఒక వెన్నుపోటు అన్న పదం వాడదామని చెప్పేసి ఆయన వాడాడు.
అంటే ఇప్పుడు ఆ జూన్ 4ని వెన్నుపోటు దినంగా ఆయన చెప్తున్నారు. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు మొత్తానికి జగన్మోహన్ రెడ్డి? మీరు చెప్పారు ఆయనకి స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్పడానికి రాదని, ఏం చెప్పాలనుకుని వెన్నుపోటు దినమని?
ఆయన ఇంటెన్షన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ద్రోహం చేశారు, వెన్నుపోటు పొడిచారు, ఆయన ఇచ్చిన హామీలు సూపర్ 6 ఏవైతే ఉన్నాయో అవి అమలు కాలేదు, అవి మొత్తం అంటే ప్రజలకి హామీ ఇచ్చి ఆయన ఫెయిల్ అయ్యారు అన్న ఉద్దేశంతో చెప్తున్నారు ఆయన. వాస్తవానికి అది వాస్తవ దూరం అతను చెప్పిన మాటలు. ఎందుకంటే అన్నీ 1 by 1 implement. ఇప్పుడు సూపర్ 6లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా డేట్ ఫిక్స్ చేశారు, అందరికీ తెలిసిందే. అలాగే గ్యాస్ సిలిండర్స్ కూడా ఆల్రెడీ తీసుకుంటున్నారు, మొత్తం కూడా అది అమలు అవుతుంది. లక్షల మంది ప్రజలు ఉచితంగా గ్యాస్, మహిళలు దీపం పథకం సంబంధించి అసలు ఆయన దాన్ని ఎస్టాబ్లిష్ చేసింది, అది కూడా అమలవుతుంది. అంటే పింఛన్లు ఎవరి హయాంలో ఎంత వస్తున్నాయి, సామాజిక పింఛన్లు ఎంత అద్భుతంగా అందరూ ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు అన్న విషయం అందరూ హ్యాపీగా ఉన్నారు. అది తట్టుకోలేక నేను ఓడిపోయాను. ఈయన ఇంటెన్షన్ అసలు వాస్తవం ఏంటంటే పైకి ఇది ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, లోపల ఏంటంటే నేను దారుణంగా డక్అవుట్ అయ్యి 151 సీట్లు గెలిచానని జదర్చుకున్న నేను అధపాతాళానికి తొక్కబడి ప్రజలు తొక్కిపడేశారు జూన్ 4వ తారీఖు, నేను తట్టుకోలేను, నేను ఏడుస్తున్నానని భయంకరంగా ఏడుస్తూ గుక్కపట్టి ఏడుస్తూ తట్టుకోలేక ఆ రోజు వస్తుందంటే నాకు భయం. ఎందుకంటే ఆ రోజు జూన్ 4 రోజున ఆయన ఏడ్చారు ఒక రకంగా, నేను మంచి చేశాను, ఓడిపోయాను, చూపించిన అక్క చెల్లెమ్మలకు చూపించిన ప్రేమ ఏమైపోయిందో, అవ్వతాతలకు ఇచ్చిన పింఛను ఏమైపోయిందో అని ఈ సంక్షేమ పథకాలు ఏదో ఈయన జేబులో నుంచి ఇచ్చినట్టుగా, ఎంతో అంటే ఇతని సొంత ప్రాపర్టీ రాష్ట్రానికి పంచినట్టుగా లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజల నెత్తిన ఒక్కొక్కళ్ళ నెత్తిన లక్షల రూపాయలు పెట్టి ఒక్కొక్క పర్సన్కి 3 నుంచి 4 లక్షల రూపాయలు తల మీద ఉంది అప్పు. అంత చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన దూరదృష్టితోటి అద్భుతంగా ప్లాన్ తోటి కేంద్రంతో మంచి సఖ్యత కూటమిలో ఉన్నారు కనుక ఎన్నో నిధులు తీసుకొచ్చి హైదరాబాద్ను ఏ విధంగా డెవలప్ చేశారో అంతకు మించి ఆయన చేసే విధంగా ప్రయాసపడి పాటుపడుతూ డెవలప్ చేస్తూ ఉంటే తట్టుకోలేక ఈ మాఫియా లీడరు ఆయన మీద దుమ్మెత్తిపోయడం, అంటే ప్రజలను రెచ్చగొట్టి కూటమికి వ్యతిరేకంగా వాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన కలెక్టరేట్లను చుట్టుముడతాను, మా కార్యకర్తలతో పాటు ప్రజలందరిని రెచ్చగొడతాను అన్నట్టుగా
నిరసనలు చేస్తాను, ధర్నాలు.
అది ఎంతవరకు సిగ్గుండాలి కనీసం.
అంటే ఇప్పుడు గతంలో కూడా చాలాసార్లు జగన్ 2.0 చూస్తారు, ఈసారి సినిమా వేరే లెవెల్గా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. ప్రజలను కూడా ఇప్పుడు చెప్పిన మీరు ఏదైతే చెప్పారో కలెక్టరేట్కి ముట్టడిద్దాం, నిరసన వ్యక్తం చేద్దాం అంటున్నారు. ఇంతకీ ఈయన పిలిపిస్తే ప్రజలు వచ్చే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందా?
ప్రజలందరికీ తెలిసిన అంశం అది. ఈయనని చీత్కరిస్తూ ప్రజలు ఏమాత్రం అసలు జీవితంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని సీఎంగా చూడకూడదని ఏపీ ప్రజలు మొత్తం కూడా ఫిక్స్ అయిన విషయం అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి. అంటే ఏ విధంగా స్ట్రాటజీ చేద్దాం అంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో అమరావతిని ఏ విధంగా ఆయన నాశనం చేయడంతో పాటు 3 రాజధానులతో పాటుగా ఈ నందిగం సురేష్ లాంటి వ్యక్తుల్ని అంటే కులం కార్డు ఉపయోగిస్తూ, అంటే నందిగం సురేష్ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూడండి, అంటే రీసెంట్గా ట్రెండింగ్లో ఉంది కాబట్టి నేను ఉదాహరణ తీసుకొస్తున్నా. ఆయన అరటి తోటలు తగలబెడుతూ ఒక మహిళ మరియమ్మ అనే ఎస్సీ దళిత మహిళే, ఆవిడని చంపిన కేసులు ఇతను కూడా వన్ ఆఫ్ the accused.
ఇలాంటి వ్యక్తిని ప్రోత్సహిస్తూ ఎస్సీ రిజర్వ్డ్ అయిన బాపట్ల ఎంపీ సీట్ని ఇచ్చేసి అతన్ని ఒక రౌడీలాగా వాడుకుంటూ, ఒక బోరుగడ్డ అనిల్ చూడండి, నందిగం సురేష్ చూడండి, అంటే ఇలా క్యాస్ట్లు ఆ దళిత నేతలు కావచ్చు, దళిత కమ్యూనిటీ కావచ్చు, వాళ్ళు మా కమ్యూనిటీ అని చెప్పుకోవడానికి ఛీ అనేటువంటి విధంగా అసహించుకునే విధంగా వాళ్ళని తయారు చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి, వర్ర రవీంద్ర రెడ్డిని చూడండి, నిజంగా రెడ్డి కమ్యూనిటీ కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. పుచ్చలపల్లి సుందరరామయ్య, ఆయన రెడ్డి అనే తోక తీసేశాడు, ఆయన రెడ్డి కమ్యూనిటీ. అలాంటి వ్యక్తి ఎంత గొప్పవాడు అంటే ఆయన గురించి ఒక మాట చెప్పాలి. ఆయన ఒక మీటింగ్ వేదిక పెట్టినప్పుడు ఆ వేదికలో ఒక అతను బహిర్భూమికి వెళ్తున్నాడంట. దగ్గరలో ఆయన అనౌన్స్ చేశాడు, ఏమండి తప్పండి, ఇక్కడ ప్రజలందరూ కూడుకునే విషయం, మీరు అట్లా ఉండకూడదని అంటే అతను లెక్క చేయకుండా అక్కడే ఆ పని చేశాడు. అప్పుడు ఈ పుచ్చలపల్లి సుందరరామయ్య గారు అక్కడికి వెళ్ళి తన చేతులతోటి దాన్ని అక్కడి నుంచి పక్కన పడేశాడు. అంటే ఆయన వ్యక్తిత్వం చూడండి, ఎంత గొప్ప వ్యక్తి. ఈరోజు ఆ కమ్యూనిటీకి ఆయన గొప్ప బ్రాండ్ అంబాసిడర్ చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఆ కమ్యూనిటీని డ్యామేజ్ చేసినటువంటి వ్యక్తి. అంటే ఇట్లా అన్ని కమ్యూనిటీల్లో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడం మాత్రం కాకుండా ఈ గలిబిలు తీసుకొచ్చి ప్రజల్లో ఇంకా ఆదరణ పొందుదాం అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఏమాత్రం అది అతనికి వర్కౌట్ అయ్యే పరిస్థితి అయితే లేదు. నెక్స్ట్ జైలుకి అనేది ఆయన జైలు పిలుస్తుందమ్మా ఆయన్ని.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.